Hi friends, welcome to Prudhu vlogs telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏ పిల్లలకైనా అమ్మ నాన్న ఇద్దరిలో ఎవరు లేకపోయినా సరే చాలా కష్టం ఫ్రెండ్స్. నేను కూడా అది ఫేస్ చేశాను. ఎందుకంటే నాకు హెచ్ఎస్ కంప్లీట్ అయ్యి గ్రాడ్యుయేషన్ బీకామ్ జాయిన్ అవుతాను అన్నప్పటికే మా నాన్నగారు చనిపోయారు. అప్పుడు మా ఇంట్లో మాకైతే ఏం ఆస్తులు అంటూ ఏం లేవు. మా నాన్న సంపాదించిందే నేను మాకు పెట్టేవారు. మేము అట్లా చదువుకున్నాము. అయితే కొంచెం పేదరికంగానే ఉండేది మాకు. అప్పుడైతే నాకు మా అక్క ఫస్ట్ ఇయర్ ఫీజు కడితే నేనైతే గ్రాడ్యుయేషను స్టార్ట్ చేశాను. తర్వాత నాన్నగారు చనిపోయారు. మా నాన్న చనిపోయినాక నేనైతే స్కూళ్ళు ట్యూషన్లు అవి చెప్పుకొని నేనైతే నా స్టడీని అట్లనే 3 ఇయర్స్ అయితే కంప్లీట్ చేశాను. అప్పటికే మా మమ్మీకి నాన్నగారు చనిపోవడం వల్ల ఆ టెన్షన్స్కి ఆమెకి అస్తమా అయితే వచ్చింది. అస్తమా రావడం వల్ల ఆమె అయితే చాలా కష్టపడి మాకైతే ఆమె కూలి పనికి ఇలాంటి పనులకు కూడా వెళ్ళి మాకు ఏదో ఒక 100 రూపీస్ అట్లా తెచ్చి ఫుడ్ అయితే పెట్టేది. మాకు తినడానికి కూడా ఇంట్లో ఫుడ్ ఉండేది కాదు. అయినా సరే అట్లనే నేను స్టడీ అయితే కంప్లీట్ చేశాను. ఆ తర్వాత మమ్మీకి అట్లా ప్రాబ్లం అవ్వడం, ఆమెకి డాక్టర్ దగ్గరికి చూపించడానికి కూడా మా దగ్గర డబ్బులు అయితే ఉండేవి కావు. అయినా మేము అట్లనే ఎలా అయినా సరే మేము మంచిగా చదవాలి, చదివే కదా ఇప్పుడు ముఖ్యమని డిగ్రీ అయితే కంప్లీట్ చేశాను. తర్వాత నేనైతే నేను జాబ్కి అయితే జాయిన్ అయ్యాను. జాబ్కి జాయిన్ అయ్యి ఆడైతే వర్క్ చేసేదాన్ని. ఒక 2-3 ఇయర్స్ అయితే చేశాను. అక్కడ అట్లా చేస్తూనే అది చేసినాక నాకైతే మ్యారేజ్ అయింది 3 ఇయర్స్కి అట్లా. అప్పుడు అయితే నాన్న లేకపోయేసరికి ఎవరికైతే ఇష్టం వచ్చినట్లు అయితే మాట్లాడతారు ఫ్రెండ్స్. మన ముందు మంచిగా మాట్లాడి మన వెనకాల అయితే అట్లనే అంటే మన గురించి చెడుగా మాట్లాడతారు. ఎవ్వరు కూడా అప్పుడు సపోర్ట్ చెయ్యరు మనకి. మనకు ఉన్నప్పుడు అయితే అందరు వస్తారు, మనకు లేనప్పుడు ఎవ్వరు కూడా రారు, ఎవ్వరు కూడా మనకి చూడరు. మనోళ్ళు అని కూడా ఎవ్వరు చూడరు. మాకైతే మా అమ్మమ్మ సపోర్ట్ ఉండడం వల్ల మేమైతే అట్లా తిని కొంచెం ఉండి ఎలా అయినా సరే మేము స్టడీ అయితే చేసుకోగలిగాము. తండ్రి లేకపోతే ఎట్లా చూస్తారంటే వాళ్ళకి ఏమో నోటికొస్తే చాలు అదే అనేస్తారు. చాలా బాధగా అనిపించేది. దేవుడికి అనుకునే వాళ్ళం, ఎందుకు మాకు నాన్నని దూరం చేశారని అనుకునే వాళ్ళము. అయినా తర్వాత మాకు కొంచెం ఇరుగు పొరుగు వాళ్ళు కూడా కొంచెం బాగానే ఒక ఆంటీ అయితే ఉండేది, బాగానే చూసుకుంది ఆమె కూడాను. మాకు ఫుడ్ ఏం లేకపోయినా ఇచ్చేది, మా తెలిసిన వాళ్ళు కూడా ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ స్టోరీ ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను.